హలో అందరికీ! నేను చాలా ఇష్టపడి ఒక లెహంగా అయితే తీసుకున్నా. అంటే క్రాప్ టాప్ లాగా అనమాట. కాకుంటే దాన్ని వేసుకోవడం మాత్రం అస్సలు వేసుకోలేదు. ఒకే ఒకసారి వేసుకున్నా, ఒక 1 అవర్ అంతే. అది వచ్చేసి ఇదే అనమాట లెహంగా. నిజంగా చాలా బాగుంటుంది. కింద లోపల can can కూడా వచ్చి ఉంటుంది అనమాట. మనం ఏం సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం లేదు. గ్రాండ్గా ఉంటుంది. కాకుంటే పైన బ్లౌజ్ కూడా బాగా గ్రాండ్గానే వచ్చింది. కాకుంటే మనకు అంత నచ్చలేదనమాట. ఎందుకంటే బ్లౌజ్ అంతా ఇలా తలుకులు తలుకులుగా వచ్చింది కదా, అది కుచ్చుకుంటా ఉందనమాట. అందుకనేసి నాకు నచ్చలేదు. అందులో నెక్ కూడా చాలా డీప్గా ఉంది. నేను అంత డీప్ నెక్స్ వేసుకోను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ. ఇది కూడా నేను నాకు ఒక 1 అవర్ 2 అవర్స్ కట్టుకుని ఉంటా అంతే ఒక్కసారి. అంతకుమించి ఎప్పుడూ కట్టలేదు, దీన్ని తీయలేదనమాట. ఇప్పుడే తీసా దీన్ని బయటికి. దీన్ని కుచ్చుళ్ళు ఇలా వేసుకున్నా నేను చిన్న బాల్స్ లాగా. కుచ్చుల వీడియో కూడా నేను ఒకసారి వీడియో తీసి పెట్టిన, లాంగ్ వీడియో. దీనికి కుట్టించుకున్న బ్లౌజ్ కూడా నాకు అప్పుడుది కదా, ఇప్పుడు పట్టదనమాట. కాబట్టి ఇంకో బ్లౌజ్ కుట్టించుకోవాలని ఈ పింక్ కలర్లో తెచ్చుకుందాం అనుకున్నా. మొత్తానికి బజార్కి వెళ్ళి మొత్తం తిరిగేసి వీటికి కొంచెం సెట్ అయ్యేలాగా కొన్ని క్లాత్స్ అయితే తెచ్చుకున్నా, చూపిస్తా చూడండి. మనకి డ్రెస్ ఎంత పెట్టి కొన్నా కూడా కంఫర్ట్ ఉంటేనే వేసుకోగలం కదా. అందుకనేసి నేను దీనికి బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ పక్కన పెట్టేసి దీనికి ఒక 2 కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం వేరే మోడల్స్లో ఏమైనా ట్రై చేద్దాము అనేసి 2 కలర్స్ ఇలా తీసుకున్నా. ఒకటి ఆపోజిట్లో, ఒకటి సెల్ఫ్ వచ్చేలాగా తీసుకున్నా. కట్ పీసెస్ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ తీసుకున్నా అనమాట. ఇది ఒక్కొక్క పీసు 100 రూపీస్ పడింది నాకు. ఒక్కొక్కటి 2 మీటర్స్ 2 మీటర్స్ వచ్చింది. మామూలుగా చిన్న చిన్న పీసెస్ కావాలంటే కట్ పీసెస్ దగ్గర తీసుకుంటే మనకు కొంచెం తక్కువ పడుతుంది అనమాట అమౌంట్. ఇప్పుడు దీనికి ఈ 2 సెట్ అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి ఈ పింక్ బ్లౌజ్ తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి ఒక 1 మీటర్ వచ్చింది, 250 అలా పడింది. పర్లేదు, బాగానే ఉంది క్లాత్. ఈ పింక్ నాకు చాలా వాటికి మ్యాచ్ అవుతుంది, అందుకనేసి ఈ పింకే తీసుకున్నా. దీనికి కూడా బాగా సెట్ అవుతుంది. పైన సిల్వర్ డాట్స్ లాగా వచ్చాయన్నమాట. వీటిని తీసుకోవడం ఒక పని అయితే దీన్ని కుట్టించడం చాలా పెద్ద పని అనమాట. మనం టైలర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకు ఒక డిజైన్ ఉండాలి మన దగ్గర. నేనైతే అంత హెవీ హెవీగా ఎప్పుడు వేసుకోను బ్లౌజెస్ కానీ ఏవి కూడా, సింపుల్ నెక్సే పెట్టుకుంటా చాలా వరకు. కాబట్టి నేను సింపుల్గానే కుట్టించేద్దాం అనుకున్నా. మొత్తానికి వీటిని ఎలా కుట్టించానో చూసేసేయండి. నేను ఎక్కువ జీన్స్లు వేసుకుంటా ఉంటా కదా, జీన్స్లకు కూడా సెట్ అయ్యేలాగా కుట్టించుకున్నాను అనమాట. జీన్స్ పైకైనా వేసుకోవచ్చు, క్రాప్ టాప్ పైకైనా వేసుకోవచ్చు, అలా కుట్టించుకున్న. శారీస్ పైకి బ్లౌజ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. 3 విధాలుగా సెట్ అయ్యేలా కుట్టించుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది దీనికి ఇలా కుట్టించుకున్న నెక్కు, హ్యాండ్స్ అదంతా కూడా ఈ విధంగా. దీనికి కింద ఏమంటే ఇప్పుడు మామూలుగా మేలు ఫీమేల్ అని స్టిక్కర్స్ అమ్ముతారనమాట, ఇట్లా అంటించేటివి. వాటిని తీసుకున్నా నేను. దీనికి ఒకటి దీనికి ఒకటి అంటించేసుకున్నా. ఇది వచ్చేసి కుచ్చు అనమాట. కొంచెం లాంగ్ కావాలి అన్నప్పుడు ఇలా బ్లౌజ్ వేసేసుకొని కింద కుచ్చు దీన్ని లోపలికి పోనిచ్చేసి అంటించేసుకోవడమే. అప్పుడు కొంచెం లాంగ్గా ఉంటుంది. షార్ట్ కావాలన్నప్పుడు షార్ట్ లాగా వేసుకోవడము. ఇంకోటి వచ్చేసి ఈ డిజైన్ అనమాట. ఒక కొంచెం బుడ్డ హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నా నేను. నాకు కొంచెం టైం లేదు, పెళ్ళికి వెళ్ళాలి నేను, కాబట్టి నేను బయట ఇచ్చి కుట్టించుకున్నా.
ఇవి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసి నేను చెప్పి మరీ కుట్టించుకున్నాను అనమాట. ఇలా రెండింటి పైకి సెట్ అవుతుంది. ఇప్పుడు లాంగ్ ఉంటుంది కాబట్టి ఇది మనం జీన్స్ పైకైనా వేసుకోవచ్చు కంఫర్ట్‌గా. ఒకదానికి కుచ్చు పెట్టించుకున్నా, ఒకదానికి నార్మల్‌గా పెట్టించుకున్నా అనమాట డిజైన్ అనేది. ఈ శారీ వచ్చేసి ప్రీ ప్లేటింగ్ చేసేసి పెట్టుకున్నా ఆల్రెడీ నేను. జస్ట్ కట్టుకొని వెళ్ళిపోవడమే పెళ్ళికి వెళ్ళేటప్పుడు. దీనికి బ్లౌజ్ ఇలా కుట్టించుకున్నా. నిజంగా దీని హ్యాండ్స్, బ్లౌజ్ హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చాయి. కాకోకుంటే నా దగ్గర ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నింది. ఇది కూడా సెట్ అవుతుంది అనమాట దీనిపైకి. చూద్దాం ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని పోదాం అనుకున్నా. కాకోకుంటే కొంచెం పెళ్ళికి కొంచెం హెవీగా కనిపిస్తే బాగుంటుంది కదా బ్లౌజ్ అనేసి ఈ కాట్ వర్క్దే వేసుకున్నాను నేను బ్లౌజు. ఈ పింక్ది అయితే జస్ట్ కుట్టించి పెట్టుకున్నా నేను. తర్వాత ఇది వచ్చేసి ఒక బెల్ట్ వడ్డానం లాగా అనమాట. చాలా బాగుంది సాఫ్ట్గా, నేను మీషోలో తీసుకున్నా. ఇవి రెండు మోడల్స్ అనమాట. రెండు మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక ముందు ఫ్రంట్ సైడ్ ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది. ఇది జస్ట్ ప్లెయిన్గా ఉంటుంది అనమాట. నాకు ప్లెయిన్దే బాగా నచ్చింది. ఇంతే ఇలా సెట్ చేసుకున్న ఉన్న వాటిల్లోనే నేనైతే సపరేట్గా ఏం తీసుకోకుండా. ఇది పెళ్ళికి వెళ్ళే రోజు రిసెప్షన్కి ఇలా వేసుకున్నా అనమాట నైట్ వెళ్ళేటప్పుడు. దీనికి వచ్చిన చున్నీ ఇది. ఇలా ఉంది బ్లౌజ్ మనకి. మనం కావాలనుకుంటే కింద జాయింట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసేసుకున్నా. సింపుల్గా ఉంటే బాగుంటుంది కదా, అంత హెవీగా ఎందుకనేసి. కింద కుచ్చు అదంతా లాంగ్ ఉంటుంది అనమాట, అంత అవసరం లేదు దీనికి అనిపించింది. నైట్ రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ డ్యాన్స్లు వేసుకోవడం, మా చెల్లెలు అనమాట నా పక్కన ఉండేది, తను మా పిన్ని, ఆ పక్కన ఉండేది మా వదిన అనమాట. అందరు చాలామంది రిలేటివ్స్ అందరు చాలా బాగుండింది, ఫుల్ ఎంజాయ్ చేసాము. అంటే నేను చాలా తక్కువ అనమాట ఇట్లా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అట్లా పోవడము. చాలా రోజుల తర్వాత ఒక పెళ్ళికి పోయేసరికి చాలామంది రిలేటివ్స్ అందరు తెలుస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు బంధువులు, వాళ్ళు ఇట్లా వరుసలు అవుతారు అట్లా అంతా. కోలాటం అనమాట. కోలాటం చేస్తూ ఇట్లా తీసుకొని వచ్చారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పైకి రిసెప్షన్ దగ్గరికి. రిసెప్షన్లో మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కూడా ఉంటాయి కదా, అక్కడైతే మా మామ మా అత్త అందరూ కూడా డ్యాన్స్ చేశారు. బాగుంటుంది అందరూ ఒకసారి కలిస్తే, ఎప్పుడో ఒకసారి కలుస్తారు కదా అందరూ, చాలా బాగుంటుంది. మా అత్త అనమాట, మా పెద్దత్త, అంటే మా నాన్న ఉంటాడు కదా, మా నాన్న వాళ్ళ చెల్లెలు. పెళ్ళి జరిగేది మా చిన్నత్త వాళ్ళ కూతురికి. నేనైతే హెయిర్ స్టైల్ ఏం వేసుకోలేదు, మామూలుగా లూజ్ హెయిర్ వేసుకొని పోయాను. నేను నా ఫోన్లో ఫొటోస్ అన్నీ సేవ్ చేసి పెట్టుకోలేదు అనమాట. అందుకే అందరు వీడియోలో కవర్ అయ్యేలాగా అందరితో ఒక చిన్న పిక్ లాగా ఇలా తీసేసుకున్నా అన్నీ నేను. ఇదైతే నాకు ఒక మంచి మెమరబుల్ వీడియో అవుతుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ వీడియోలో కవర్ అవుతారనమాట. ఎప్పుడైనా కొంచెం ఇంకా పోయే కొద్దీ వర్క్ పరంగా ప్రతి ఒక్కరు దూరం దూరం ఉండిపోతూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైనా ఈ వీడియో చూసుకోవచ్చని నాకు అనిపించింది. అందరినీ వీడియోలో పెట్టేసాను, అందరినీ వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కనిపిస్తారు ఈ వీడియోలో. అక్కడ చూడండి మా మామ అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు.
ఇంకా 10 వరకు అలా ఉన్నాం రిసెప్షన్లో. తర్వాత ఇంటికి వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మార్నింగ్ 3కి అలా లేచి రెడీ అయిపోతా ఉన్నాం అనమాట. మా చెల్లెలు చూడండి ఈ శారీ కట్టుకునింది. ముందే నైట్ అంతా అక్కడ ఉండి అలసిపోయాం కదా. ఈ పిల్లోళ్ళు మళ్ళీ మాకు ఇద్దరు, మా చెల్లెలకి ఇద్దరు, నాకు ఒకడు. వాళ్ళని పట్టుకొని ఇదంతా చూసుకునే లోపల చాలా అలసిపోయాము. మళ్ళీ తెల్లవారుజామున 2కి అలా లేచి రెడీ అయ్యామన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత నేను కూడా శారీ కట్టుకున్నా. శారీ నేను ముందే ప్రీ ప్లేటింగ్ అంతా చేసి పెట్టుకున్నా. మా వాడు దీన్ని గబ్బులే పెట్టినాడు. రెడీ అవుతా మా వాడిని రెడీ చేస్తా రిసెప్షన్కి ఎంత గబ్బులే పెట్టినాడంటే అంత గలీజ్ చేసి పెట్టినాడు. మళ్ళీ దాన్ని అట్లా అట్లా కవర్ చేసుకొని సెట్ చేసుకున్నా. ఏదో అట్లా కొంచెం సెట్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట మార్నింగ్ పెళ్ళికి. అయితే మా పిల్లల్ని తీసుకొని పోలేదు మేము మార్నింగ్ పెళ్ళికి వెళ్ళేటప్పుడు, కాబట్టి తొందరగా వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా ఉండింటాం అంతే. అందరినీ పలకరించేసి మాట్లాడేసి ఇంటికి వచ్చేసాము. అవును, నేను క్రియేట్ చేసుకున్న నా డ్రెస్ ఐడియాస్ ఎలా ఉన్నాయి, అలాగే నా శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.